Hi, welcome back to my channel. ఈరోజు మేము కొత్తగా క్యాలీఫ్లవర్ బంగాళదుంప కర్రీ చేసుకుంటున్నాము. అది ఎలా చేయాలో అమ్మమ్మ చెప్తారు మీకు. చెప్పండి అమ్మమ్మ, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్పండి.
ఒక పెద్ద కాలీఫ్లవరు ఉప్పు నీళ్ళలో నానేయాలి.
అలా చిన్న ఆ ముక్క ఆ సైజు ముక్కలు కట్ చేసుకోమంటారా?
ఈ సైజు ముక్కలు.
ఓకే, పెద్ద కాలీఫ్లవర్.
ఒక పెద్ద కాలీఫ్లవర్ తీసుకొని ఉప్పు నీళ్ళలో నానేయాలి.
ఓకే.
రెండు ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఐదు.
ఓకే.
ఇదిగో చూడండి, ఈ సైజు టమాటాలు. పెద్దవి ఉంటే మూడు తీసుకోవచ్చు, ఈ చిన్నవి కనుక ఐదు తీసుకున్నాను. రెండు బంగాళదుంపలు, అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఈ రెండు బంగాళదుంపలు ఎందుకు తీసుకున్నానంటే ఊరికే గ్రేవీగా ఉంటుంది. ఈ దుంపలు వేస్తే ఈ కూరకి కర్రీ బాగా గ్రేవీగా ఉంటుంది. ఎక్కువ వేయకూడదు, మళ్ళీ ఈ ఫ్లేవర్ పోద్ది, ఈ ఫ్లేవర్ వస్తుంది.
ఓకే. అంటే అంటే మీరు ఎప్పుడు కాలీఫ్లవర్ టమాటా చేశారు, ఇప్పుడు కొత్తగా బంగాళదుంప యాడ్ చేస్తున్నారు మన వీడియో కోసం.
చేస్తా, యాడ్ చేస్తున్నా.
ఓకే, ఇవేంటమ్మమ్మ?
ఇవన్నీ మసాలాలు.
ఇవి సేమ్ మసాలా కర్రీ లాగా చేస్తారా?
ఎందుకు ఎందుకు వేసుకుంటారంటే మసాలా కర్రీగా కావాలని చేస్తున్నా ఫస్ట్ టైం.
ఓకే.
అసలు మామూలు అయితే మామూలుగానే చేస్తాను కూర, ఏమి వేయు
ఇది అన్నంలో తినొచ్చు, చపాతీలో కూడా తినొచ్చు.
తినచ్చు.
ఓకే, సరే స్టార్ట్ చేసేద్దామా ప్రిపరేషన్?
అది ఇప్పుడు నేను కోసుకొని
ఓకే, ఆనియన్స్ కట్ చేస్తున్నారు.
కట్ చేయాలి. ఒక పెద్ద గంటి నూనె, రెండు బిర్యానీ ఆకులు, కొంచెం చెక్క, ఎక్కువ కాదు కొంచెం ఊరికనే వేయాలని వేయటం మసాలాకి. ఇదిగోండి రెండు యాలకులు, ఒక పువ్వు, స్టార్, ఇక అంతే చాలు. అది ఊరికి అది వేయాలని వేస్తాము స్మెల్కి, మినపప్పు అవి కాలి
ఉల్లిపాయలు వేసేస్తున్నారు.
ఉల్లిపాయలు వేసాను, పచ్చిమిర్చి బాగా వేగాక
బాగా ఫ్రై అవ్వనివ్వాలమ్మమ్మ.
బాగా కరివేపాకు వేసిన తర్వాత అల్లం పేస్ట్ వేస్తాను. ఇదిగోండి ఒక గంటెడు చాలు.
ఇది మగ్గిన తర్వాత మనం బంగాళదుంప వేసుకోవాలి. కాసేపు బంగాళదుంప మగ్గిన తర్వాత అప్పుడు క్యాలీఫ్లవర్ వేసుకుందాం. ఇది చూడండి, అర స్పూను పసుపు. అంతా అన్నిటికి కావాలి కదండి, రెండు వేస్తున్నా. కూర అన్నిటికి కావాలి. కల్లుప్పు వేగినాయండి బాగా. మగ్గితే కూర మగ్గిబట్టే మళ్ళీ అంటుకుంటుంది. ఇది వేగింది. ఇది అయిన తర్వాత క్యాలీఫ్లవర్ వేస్తాను. అన్నీ ఉడుకుతాయండి ఒకసారి తర్వాత. ఇది ఉప్పులో కడిగానని చెప్పాను కదా, నానేసాం చూడండి, వైట్గా బాగుంటాయి ఉప్పులో వేస్తే. అలాగే ఉంచమాకండి, కోసేసి మనం వండుకునేదాకా ఉప్పులో ఊరుతూ ఉంటే బాగుంటాయి. క్యాలీఫ్లవర్ బాగా ఉప్పులో వేసాం కదా, నా బాగా నా నీళ్ళంతా ఒడ్డుకిళ్ళిపోయాక ఇట్లా కూరగాయలు వేయండి. టమాటా వేసేస్తాం. టమాటా వేసిన తర్వాత మళ్ళీ మగ్గనివ్వాలండి కాసేపు. బాగా మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు కొంచెం కారం వేసి వాటర్ పోస్తాం మనకి గ్రేవీ కోసం. చూడండి, ఇప్పుడే కలర్ఫుల్గా ఉంది చూడండి కూర. మీరు తినకుండానే కారం వేస్తున్నా చూడండి. కారం స్పూన్నర వేస్తా చాలు. ఆల్రెడీ నీళ్ళు వచ్చేస్తాయి. సిమ్లో పెట్టుకొని చూడండి ఎంత వాటర్ వచ్చిందో లోపల ఇదిగో చూడండి. అలాగైనా మనం ఉడకబెట్టుకోవచ్చు. మనకు కొంచెం గ్రేవీ కావాలనుకుంటే వాటర్ వేస్తాం. చూడండి, ఆకు ఇది వాటర్ పోయింది చాలు. కలిపేసేసి సిమ్లో ఉడకనియండి, అవి పెట్టమాకండి, అదే ఉడుకుద్ది. సిమ్లో పెట్టి మీరు వేరే పనులు చేసుకోండి. మా మాకు చూడండి మళ్ళీ ఇంకో ఇది వండుతాను, ఇంకో పని చేస్తాను. అట్టగే మీరు కూడా ఏదైనా పని చేసుకోండి, దీని సొంత కూర్చోమాకండి. ఇంకా ఎగిరిపోయింది. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర.
దుంప తీసుకుందాం చూడాలి. దుంప చూడండి ఎలా ఉడికిందో. ఉడకగానే ఉంటుంది కదా మీకు, అది చూడండి ఉడికిపోయింది. సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చా, దుంప ఉడికిపోయింది. ఆ దుంపే మనకు చక్కగా గ్రేవీలాగా ఇస్తుంది కూర.
ఆ వాటర్ ఉంచుకోవాలా కొంచెం?
కొద్దిగా ఇంకా కొద్దిగా ఉడకాలి వాటర్.
ఓకే.
ఉడికాక దీన్ని కట్టేస్తా అయిపోతుంది.
ఇదిగోండి ఫైనల్ అవుట్పుట్, క్యాలీఫ్లవర్ బంగాళదుంప కర్రీ అయిపోయిందండి. దీన్ని ఇంకా సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదండి, నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.